Montha తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలకు పెందుర్తి నియోజకవర్గంలోని పునరావాస కేంద్రంలో నిత్యావసర సరుకులను అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గండి బాబ్జీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు media తో మాట్లాడుతూ మొంథా తుఫాన్ AndhraPradesh, ఒడిశా, తమిళనాడు సరిహద్దుల్లో తీవ్ర ప్రభావం చూపించిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం టెక్నాలజీ ఆధారంగా 24x7 monitoring వ్యవస్థ ఏర్పాటు చేశారని వారు పేర్కొన్నారు.
1000 రూపాయలు చొప్పున, ముగ్గురు ఆ పైబడి ఉంటే 3000 చొప్పున కుటుంబానికి డబ్బులు ఇస్తూ, అలాగే 6 రకాల వస్తువులు, బియ్యం కానీ, మంచి నూనె కానీ, అలాగే పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇలా 6 రకాల వస్తువులు కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని కొంతమేరకు 2-3 రోజులు, వారం రోజులు మీరు కోలుకునే వరకు కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలన్న ముఖ్యమంత్రి గారి ఉదార స్వభావానికి చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి ఆ కార్యక్రమంలో భాగంగా అనునిత్యం గతంలో మనం ఎంపీలు అయితే చూసేవాళ్ళం. ఎంపీలు అనేవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి 4 రోజుల నుంచి ప్రజల్ని ఎలా కాపాడుకున్నామో మీ అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి నిద్రాహారాలు అందజేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇదే కాదు, రోడ్లు కానీ, ఇందాక కార్లో వస్తున్నప్పుడు చెప్పారు ఎంపీ గారు, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఆర్ఎల్బి రోడ్లు కానీ, ఏదన్నా కాలువలకి నదులకి గట్లు తెగిపోయినా కానీ అన్నిటికీ కూడా ఎస్టిమేషన్స్ రెడీ చేసి 2 రోజుల్లో అధికారులతో పాటు నాకు ఇవ్వండి, సంబంధిత మంత్రులతో మాట్లాడి నేను కూడా అవన్నీ అతలాకుతలం చేసిన మోతా తుఫాను పరిణామాలని మనకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువ నాయకుడు లోకేష్ గారు కానీ, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, నగరాల్లో అయితే మేయర్లు, జిల్లా పరిషత్, ఏదైనా ఎంత కష్టపడినా మనం ఎంత ఖర్చు పెట్టినా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కాపాడుకుందాం అని చెప్పి వారి ముందు చూపుకి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండమైన సర్వీస్ ఇచ్చిన మా శ్రేణులందరికీ కూడా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.